హాయ్.
కెమెరామ్యాన్ చెప్పాలి హాయ్.
నా చెయ్యి ఖాళీలే.
నా గొంతుకి దిష్టి పెట్టారు ఎవరో, జలుబు చేసి వాయిస్ బాగా రాలేదు అసలు. హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో అంటే తెలుసా? ఓహో తెలిసిపోయిందా? అదే మరి థర్టీ ఫస్ట్ నైట్ వ్లాగ్ ఇది. చీకటి పడకముందే రంగుల బేగ వేసొద్దాము. చీకటి పడితే వీడియో నీట్గా రాదు, వీడియో నీట్గా రాకపోతే మీరు చూడరు. ఎంత యాతనో మీ గురించి నాకు. పొద్దున్నుంచి ఏ పదిసార్లు నేర్చుకున్నాను ముగ్గు, ధైర్యం చేసి ఒకటిలో వేసేసరికి తడుముకోవాల్సి వచ్చింది. ఏం చేయడం, మర్చిపోయినప్పుడే ఈ ముగ్గు పూర్తయ్యేలోపు తెల్లవారు సూర్యుడు పక్కా. సూరిబాబు చలికేమో బేగెళ్ళిపోతున్నాడు, స్వెటర్ వేసుకుని అన్నా ఉండడు న్యూ ఇయర్ రోజైనా. మన మీద మనకి బోల్డ్ అతి నమ్మకం ఎక్కువ, మర్చిపోతామని ముందే తెలిసి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నాం. మరి వీడియో ఆపి ఈ గ్యాప్లో చూస్తాను, వచ్చింది డిజైన్, ఇంక చూసుకోవసరం లేదు, వేసుకెళ్ళిపోవడమే. యూట్యూబ్ తల్లుండగా మనకెందుకు దండగా. ఆ ఇది మరి యూట్యూబ్ ముగ్గే. మనకి తినడానికంటే చేతులు ఎలా పడితే అలా తిరుగుతాయి, కానీ ఈ డిజైన్లు తిరుగుతాయా అది తెలియదు ఈ డిజైన్కి. ఇదంతా మా పొట్టి ఆనందం కోసమే, ముందే చెప్పాను దానికి వేయనని, అందరూ వేసుకుంటారు నువ్వు వెయ్యవా అని ఒకటే గోల. అయినా దాని ఆనందం కోసం వాకళ్ళు బలి చేయడం అవసరమా మనకి? వచ్చినా రాకపోయినా వేసుకెళ్ళిపోవడమే. న్యూ ఇయర్ రోజు అందరి వాకల్లో కలకల్లాడుతాయి, వాళ్ళందరి వాకళ్ళకి మన వాకలు దిష్టి బొమ్మలాగా. ఆ ముగ్గు వదిలేసి బిర్యానీ దగ్గరికి రావాల్సి వచ్చింది. దీన్ని కానీ గమనించలేదా, మర్చిపోవడమే ఇంక ఈ రోజుకి. మీకు తెలుసు కదా, ఏ పండగ జరిగినా ఏది జరిగినా ముందు ప్రాధాన్యత మాత్రం మనం తిండికే ఇస్తామని. అందులోని న్యూ ఇయర్ సెలబ్రేషన్ అంటే ఎలా ఉండాలి, ఇదిగో ఇలా ఉండాలి. బిర్యానీ అయిపోయింది, దాన్ని పక్క దోసి దీన్ని ఒక మంచి దారిలో తీసుకురావాలి. ఇప్పుడు చూసారా వీడియో, ఇవన్నీ మనం తయారు చేసిన రంగులే, కాకపోతే బ్లూ కలర్ ఒకటి మెరుపులు ఒకటి తెప్పించాను అంతే. రెండు గంటలకు కల్లాపేసాను, ఐదు గంటలకు ముగ్గు మొదలు పెట్టాను, ఏడున్నర అయినా ముగ్గు పూర్తవలేదు ఇంకా మందే. పగోడికైనా రాకూడదురా నాయన ఇన్ని వీడియో కష్టాలు. Wish you a happy new year, welcome two thousand twenty five. Twenty ఫోర్కి thanks చెప్పి మరి పంపించాను తెలుసా. ముగ్గులు రెడీ. ఏటి ఎంత వెలుతురు వస్తుంది, సూర్యబాబు మళ్ళీ వస్తాడేమో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి అని భయపడ్డారా? అదేం కాదు, ఇది మరుసటి రోజు మధ్యాహ్నం ఎండలో వీడియో బాగా వస్తుంది కదా అని అప్పుడు తీశాను, మీకోసమేనబ్బా ఇదంతా. ఇదిగో చూడండి చూడండి, కుండీలోని చామంతి మొక్క వేసాను రాత్రి. ఈ సీజన్లోని ఎక్కువ పోస్తాయి కదా అందుకు మట్టి కుండీయే బ్లూ కలర్ పెయింట్ వేస్తాను. మరి ఎప్పుడు వేసిన డిజైన్లే మనవి ప్రతి సంవత్సరం, కానీ ఈ సంవత్సరం మాత్రం అన్నీ యూట్యూబ్ డిజైన్లే. అటు తిప్పి ఇటు తిప్పి ఎటో తిప్పి మొత్తానికి ముగ్గును మాత్రం దారిలో తెచ్చాను. బిర్యానీ తయారయ్యి పక్కన ఎట్టిందే నుంచి ఒకటే యాతన ముగ్గు ఎప్పుడు పూర్తవుద్దా అని. శుభ్రంగా ఎవరింట్లో వాళ్ళు చికెన్ దమ్ బిర్యానీ చేసుకొని ఇలా బయట మంచులో కూర్చొని తింటే, బిర్యానీ తింటే ఖచ్చితంగా నాకు థమ్స్అప్ ఉండాల్సిందే. అసలు బిర్యానీతోనే థమ్స్అప్ తాగకూడదట, మీకు తెలిసేటి. తెలిసిన తర్వాత మధ్య మానేయాల్సి వచ్చింది, ఇప్పుడు మొదలెట్టాల్సి వచ్చింది. అరగకపోయేసరికి మొదలెట్టాల్సి వచ్చింది. అరగలేనంత తినేస్తే ఏటరుగుతుంది? థమ్స్అప్ ఉంది కదా అని ధైర్యం ఇంకేటి. మేం మాత్రం ఇక్కడ పబ్బు కంటే దారుణంగా తయారైపోయాము. ఇంటి దగ్గర రెండు పనులు అయిపోయి, ముగ్గుల పని తిండి పని. ఇది చూస్తే ఆహా తినేదన్నా అరుగుతుంది అనిపించింది. నాకు మాత్రం షటిల్ ఆడడం అంటే బాగా ఇష్టం. అవతల మాత్రం బాగా ఆడిన వాళ్ళు ఉండాలి, లేదంటే మన ఆటను తట్టుకోలేరు. మిస్ అవ్వకుండా ఆడేసాము. వామ్మో మనము మంచి ప్లేయరే, ఉట్టప్పుడు తెలియదు కానీ ఇలా ఆడినప్పుడే లోపలికి బయటకు వస్తాయి. మరి పన్నెండు అయ్యే వరకు ఇలా ఆడదామని వీధిలో అందరం గేమ్స్ ప్లాన్ చేసాం. మనం తెచ్చింది పది, అప్పు చేసింది ఇరవై, పోయింది నలభై. ఇదేదో బాగుందే.
పెన్ను బుక్కు చేతిలో పట్టుకొని రెడీగా కూర్చున్నాము చిట్టిపాట బ్యాచ్ లాగా. రెండు మూడు ఆటలకే గేమ్ చూస్తే మధ్యలో ఆగిపోయింది. డబ్బుల గురించి భారీ డిస్కషన్ ఇక్కడ.
ఎట్ట మళ్ళీ ఎందుకు ఎట్టమంటాను?
మరి ఇప్పుడు ఐసు పది ఇక్కడ.
ఇంకా ఐసు పది
ఆ.
సరిపోయింది కదా.
అప్పుడు నాకు ఇంకో పది ఎట్టమను.
మరి బావ పది ఎట్టవా?
ఆ ఇరవై ఇటు ఎవరో పది తీసుకొని.
నేను ఎట్టాలి ఇంకా నా
ఆ.
ఎట్టాలి వదిన, మా నలుగురి డబ్బులు ఇక్కడ ఉండాలి.
ఆ.
కాదు ఐసు,
ఓకేనా?
నేను ఫిఫ్టీ రూపీస్ పెట్టాను,
నా చెల్లెది డబ్బులు
ఆ.
లీటర్ తీసుకున్నాను.
ఇచ్చేతాను.
ఆ.
నాకు ఫార్టీ ఉంటుంది కదా, నాకు థర్టీ వచ్చింది.
ఆ. ఛీ.
ఆ.
ఫార్టీ ప్లస్ థర్టీ ఎంత?
సెవెంటీ.
ఆ వాదన పూర్తయ్యేలోపు టైం కూడా పన్నెండు అయిపోయింది. ఇక్కడ కేక్ కూడా రెడీగా వస్తుంది మనకి. కరెక్ట్గా పన్నెండు ఒక నిమిషానికి హ్యాపీ న్యూ ఇయర్ సాంగ్ వేసుకున్నాం అందరం. ఈ వీధులందరం ఇంటికి నూట యాభై రూపాయలు చొప్పున వేసుకొని కేక్ తెప్పించుకొని డీజే పెట్టించుకున్నాం. మా అందరికీ ఒక గ్రూప్ ఉంది తెలుసా? ఆ గ్రూప్ పేరు ఏంటనుకున్నారు? డీజే మహిళా బ్యాచ్. అమ్మో, నూట యాభై రూపాయల కోసం చూసుకుంటే నిజంగా ఇలాంటి ఆనందాన్ని మిస్ అయిపోదునేమో. ఇప్పటి వరకు అగ్గిపెట్టి రావడం లేట్ అయింది. అగ్గిపెట్టి వచ్చాక మళ్ళీ ఇంకోసారి హ్యాపీ న్యూ ఇయర్. ఇప్పటి నుంచి కొత్త సంవత్సరం వచ్చింది, ఫుల్గా ఎంజాయ్ చేసేయండి. క్యాలెండర్ ఒకటే మారుతుంది, బతుకులు మాత్రం మారేది లేదు. స్టార్ట్ అయిపోయింది. ఎవరికి నచ్చిన స్టైల్లో వాళ్ళు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటున్నారు. మనం మాత్రం తెలుగు ఇంగ్లీష్ లేదు, అన్నీ చెప్పుకెళ్ళిపోవడమే. ఈ కొత్త సంవత్సరానికి ఇంత గ్రాండ్ welcome ఎందుకు ఉంటుందో తెలుసా? ఇంతకు ముందు సంవత్సరం మేము చేసినవన్నీ భరించింది, నువ్వు మాత్రం భరించకపోతావా అని. కటింగ్ అయిపోయింది కదా, కేక్ ముక్క పట్టుకొని ఇంటికి పోదాము అనే టైంకి నా మొక్కను మాత్రం దరిద్రంగా తయారు చేసింది ఇగో మా మరదల పిల్ల. వీడియో మాత్రం గజిబిజి గజిబిజిగా అయిపోయింది, తీయడమే గొప్ప. మనకు మాత్రం అస్సలు తీయడం అవ్వలేదు, చేతుల నిండా మొత్తం కేకే. కాముగా ఇంటికి పోదాం అనుకున్నాను, ఇదిగో ఇక్కడ కూడా వదలలేదు, పీనభూతంలా తయారు చేసింది నన్ను. నా ముఖానికి ఇంతలాగా ఎవ్వరూ రాయలేదు సునీ, నువ్వు తప్ప. ఇది పగో ప్రేమో నాకేం అర్థం అవట్లేదు. పగ అయి ఉంటుందిలే, ముఖానికి మూతికి జుట్టుకి చెవులోకి కూడా రాసింది. ఓన్లేరా బాబు బ్రతికించో, లేదంటే నన్ను వదిలేలా లేదు అసలు. అందరి ముఖం కంటే నా ముఖమే చాలా దారుణంగా తయారు చేసింది. ఆ వీడియో పెట్టలేదు మీరు నన్ను గుర్తుపట్టరేమోనని. ఫోటో మాత్రం యాడ్ చేస్తాను చూడండి, చూసి భయపడినంటేనే మరి అది కూడా. ట్వంటీ ఫోర్కి thanks చెప్పేందుకు పంపానంటే నాకు ట్వంటీ ఫోర్ యూట్యూబ్ని ఇచ్చింది, ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ని కూడా ఇచ్చింది. మా బ్యాచ్లో ఒక్కొక్కరిని ఈ ట్వంటీ ఫోర్ మీకు ఏం కలిసి వచ్చింది అని అడుగుదాం అనుకున్నాను, కానీ ఫుల్ బిజీ, ఇప్పుడు మనం అడిగినా పట్టించుకోరు. అమ్మో, ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ చివరి రోజు ఏంటి ఎంత బాగా గడిచిపోయింది, నమ్మలేకపోతున్నానే. అందరి ముఖాలు తెగ వెలిగిపోతున్నాయి కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టామని. ఈ ఆనందం, ఈ వెలుగు, ఈ సంతోషం ఇలాగే ఉండాలబ్బా ప్రతి ఒక్కరి జీవితాల్లో ఈ సంవత్సరం అంతా కూడా. అలాగే మన సబ్స్క్రైబర్స్కి, వ్యూయర్స్కి మరొకసారి మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.